V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
స్టార్టింగ్ ఒక మంచి సాంగ్‌తో మొదలెడదామా?
పరువం వానగా నేడు కురిసేనులే, ముద్దు మురి పాలలో ఈడు తడిసేనులే, నా ఒడిలోన ఒక వేడి సెగరేగెనే, హే శతమానమన్నదిలే చెలిమే చిన్ని చిన్నారి ఆశలు గిల్లే.
శ్రీకీర్తి అంటే ఇది కాదు అని అనుకున్న సాంగ్ ఏదైనా ఉందా?
అవును. గోరు వెచ్చని ఊసుతో చిన్న ముచ్చటని వినిపించని, ఆకుపచ్చని ఆశతో నిన్ను చుట్టుకుని,
ఇప్పటివరకు నీ జర్నీని వర్ణించాలంటే ఏ సాంగ్‌తో వర్ణిస్తావు?
మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది, ఎదిగిన కొద్దీ ఒదగమని అర్ధమందులో ఉంది.
హ్మ్. అంటే తెలుగు ఇండియన్ ఐడల్. అందులో ఆ జర్నీ కానీ ఎలా అనిపించింది?
నిజంగా లైఫ్ టర్నింగ్ పాయింటే నాకు అది. ఎందుకంటే
నువ్వు సేవ్ అయ్యాననే దానికంటే అక్కడ అవతల ఎలిమినేట్ అయిపోయారని చెప్పేసి ఆ!
అదే అన్న ఎలిమినేట్ అయ్యాడని నేను షాక్ అయిపోయాను. సేవ్ అయ్యానన్న ఆనందం కన్నా
ఆ కప్పు వరకు దగ్గరకొచ్చి అక్కడ మరి రాకపోవడానికి గల రీజన్ ఏంటి?
ఒక్క పర్టిక్యులర్ సాంగ్ అని నేను చెప్పను. ఎందుకంటే might have been a few performances.
అంటే కెమెరాస్ మన వైపే పాయింట్ ఔట్ చేసి ఉంటది కాంపిటీషన్.
కాంపిటీషన్‌లో.
ఆ టెన్షన్‌లో పాడడం అనేది ఎలా ఉంటది?
బట్ కాంపిటీషన్‌లో పాడటం అనేది is very different. ఎందుకంటే someone in front of you is judging you. Karthik sir ముందు, తమన్ సార్ ముందు, గీతాక్ ముందు పాడాలంటే I think I was still scared. నేను స్టేజ్ ఎక్కాక కూడా I was very scared.
Coming days Srikeerthi అంటే ఎలా చూడాలి అనుకో?
నేను ఎక్కువ మాట్లాడడం కన్నా నా మ్యూజిక్ ఎక్కువ మాట్లాడాలి అని నేను కోరుకుంటున్నాను.
బాలు గారితో నీకున్న ఒక చిన్న అనుబంధం ఏదో ఒకటి.
ఫైనల్స్‌లో బాలు గారు వచ్చారు. ఒక్కసారన్నా సార్ ముందు పాడాలి. ఒక్కసారన్నా.
Hi guys, welcome to iDream. నేను మీ చాణక్య. నెక్స్ట్ జనరేషన్ సింగర్స్ ఎలా ఉంటారు ఏంటి అంటే ప్రతి ఒక్కరికి కూడా ఒక డౌట్ అనేది కూడా వస్తుంటుంది. కాకపోతే తెలుగు ఇండస్ట్రీలో మాత్రం ఆ డోకా అవసరమే లేదు. అండ్ నెక్స్ట్ జనరేషన్ కిడ్స్ కూడా సింగింగ్లో మాత్రం మేమున్నాం మేమున్నాం అంటూ కూడా చాలామంది కూడా ముందుకు వస్తున్నారు. అలాంటి వాటిలలోనే మరి ఇప్పుడిప్పుడు బుడిబుడిగా అడుగులు వేస్తూ అందరు మనల్ని కూడా పొందుతున్న singer shri keerthi ఇప్పుడు మనతో పాటు ఉందన్నమాట. మరి అయితే తెలుగు ఇండియన్ ఐడల్లో కూడా పాల్గొనింది, ఆ తర్వాత బోల్డెన్ షోస్ చేసింది. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో పాటలు, ఎన్నెన్నో మధుర వీటన్నిటి గురించి మాట్లాడడానికి, మనతో పంచుకోవడానికి శ్రీకీర్తి ఉంది. మరి అయితే మాట్లాడదాం. హాయ్ శ్రీకీర్తి, ఎలా ఉన్నావు?
హాయ్ అన్న, బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను.
చాలా రోజులైంది కలిసి. So happy to see you.
yeah, Exams అయిపోయాయి కాబట్టి ఇప్పటికీ నాకు అపాయింట్మెంట్ ఇచ్చావు ఇంటర్వ్యూకి.
లేదన్న, అంటే మరి ఇంకా అప్పుడు ఐడల్లో ఉన్నప్పుడు మరి మొత్తం అయిపోయింది, మరి ఇంకా అట్లీస్ట్ బ్యాలెన్స్ చేయాలి కదా అని కొంచెం టైం దానికి పెట్టి మళ్ళీ వచ్చేసా బ్యాక్ ఆన్ ట్రాక్.
In fact మా టీం అయినా కానీ మేమైనా కానీ ఒక 3-4 మంత్స్ నుంచి we are trying.
అవునా? అయ్యో, sorry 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 for.
A sorry కాదు, we are happy. ఏంటంటే ఫస్ట్ నువ్వు చదువుకు ప్రిఫరెన్స్ ఇస్తూ అండ్ కెరీర్ని కూడా బ్యాలెన్స్ చేస్తున్నావు. So that was very nice మా.
Thank you అన్న, thank you so much.
ఏంటి శ్రీకీర్తి, స్టార్టింగ్ స్టార్టింగ్ ఒక మంచి సాంగ్తో మొదలెడదామా?
Sure.
Okay, ఏ సాంగ్?
ఈ పాట నాకు చాలా ఇష్టమైన పాట. One of AR Rahman sir's నాకు ఫేవరెట్ సాంగ్.
ఓకే,
పరువం వానగా నేడు కురిసేనులే, ముద్దు మురిపాలలో ఇడు తడిసేనులే, నా ఒడిలోన ఒక వేడి సెగరేగెనే, ఆ సడిలోన ఒక తోడు ఎద కోరెనే, నదివే నీవైతే అలనే ఒక పాట నీవైతే నీ రాగం నేనే.
Wow,
Thank you so much.
Starting సాంగే అద్దరిగొట్టే song, నిజంగా చాలా బాగుంది.
Thank you, thank you. Yes.
అది కూడా రోజా మూవీలో సాంగ్.
అది one of the evergreen albums.
ఎందుకు ఆ సాంగ్ అంటే అంత ఇష్టం?
ఆ సాంగ్లో మ్యూజిక్ ప్రొడక్షన్ కానీ, ఆ సాంగ్ పాడిన ఎస్పీబి సార్ ఇంకా చిత్రమ్మ పాడారు, వాళ్ళిద్దరూ లెజెండ్స్. అంటే one of the most evergreen songs అది.
యా,
ఇంకా లైక్ అదే it has some magic in it. దాన్ని పాడిన విధానం కానీ, దాన్ని కంపోజ్ చేసిన విధానం కానీ, దాని సౌండింగ్ కానీ, ఆ విజువల్స్ కానీ సినిమాలో వండర్ఫుల్ అది చాలా.
అన్ని రకాలుగా ఆ సాంగ్ బాగా నచ్చిందట.
యా.
అండ్ శ్రీకీర్తి, చాలా కాంపిటీషన్స్లో పాల్గొన్నావు. అండ్ అందులో నీకు ప్రత్యేకంగా చెప్పుకోవాలంటే తెలుగు ఇండియన్ ఐడల్. సో అందులో ఆ జర్నీ కానీ ఎలా అనిపించింది?
చెప్పాలంటే నిజంగా లైఫ్ టర్నింగ్ పాయింటే నాకు అది. ఎందుకంటే to all the people who, అంటే నాకు నా సర్కిల్లో కాకుండా బయట నన్ను చూసే వాళ్ళందరికీ I became an overnight star to them. అంటే ఏంటంటే అసలు ఫస్ట్ అంటే ఎవరికీ తెలియని మనిషి సడన్గా ఒక షో వల్ల లైక్ ఇప్పుడు I'm doing a lot of అంటే ఏమంటారు వర్క్ రైట్ now, చాలా వర్క్ చేస్తున్నాను. అండ్ చాలా అంటే ఏమంటారు I'm being ఏమంటారు, పుష్డ్ టు my limits. అంటే లైక్ ఏమంటారు, చాలా వర్క్ చేస్తూ చాలా నేర్చుకుంటున్నాను నేనిప్పుడు.
యాహ్! హ్మ్.
అది ఆ స్టేజ్ గొప్పతనం. ఆ స్టేజ్ నాకిచ్చిన రికగ్నిషన్ అది నాకు. ఇప్పుడు వాళ్ళందరూ ఏమనుకున్నారంటే ఏదో ఆ షో వల్ల ఒక్కరోజు రాత్రికే నేను ఏదో స్టార్ అయిపోయానని. బట్ చెప్పాలంటే ఆ షో యాక్చువల్లీ నేను ఫస్ట్ సీజన్ కూడా ఆడిషన్ ఇచ్చాను నేను.
ఓకే.
బట్ I think అప్పుడు రాకూడదు, ఇప్పుడు రావాలని అప్పుడు నేను వెళ్ళలేదు. అండ్ అప్పుడు కూడా నేను ఇంకా I needed to do more work on myself. అందుకే అప్పుడు రాలేదు నేను.
అప్పుడు అంతగా ప్రిపేర్ అవ్వలేదా?
యెస్.
లేతే ఏంటి?
అంతగా ప్రిపేర్ అని కాదు.
హ్మ్.
అంత ప్రిపేర్ అని కాదు. అంత ప్రాక్టీస్ అంటే ఇంకా అంత గొంతు ఇవాల్వ్ అవ్వడం గానీ, లేదా అంత మెచ్యూరిటీ కానీ, అవి అంటే షోకి కావాల్సిన థింగ్స్ ఏం ప్రిపేర్డ్‌గా, అదే మీరు చెప్పినట్టు ప్రిపేర్డ్‌గా లేను వాటితో.
హ్మ్. హ్మ్. యాహ్!
సో, అప్పుడు అవ్వలేదు. But after a lot of work I think నాకు మళ్ళీ ఇదొక బ్రేక్ వచ్చిందనమాట.
హ్మ్.
అండ్ ఈ జర్నీ అనేది I think నా లైఫ్‌లో మర్చిపోలేని జర్నీ ఇది. One of my most memorable journeys. అంటే గోల్డెన్ ఎరా లాగా నాకు.
ఓకే.
చాలా అంటే డిస్క్రైబ్ చేయలేనింకా. అంటే అన్ని ఉగాది పచ్చడిలాగా.
<laughs> ఓకే.
బాధలు, ఆనందాలు, టెన్షన్స్, హై, లో అన్నీ.
హ్మ్. మరి ఇన్ని చెప్పావు కదా! అంటే ఉగాది పచ్చడిలాగా అన్ని హై, లో కానీ ఎక్సైట్‌మెంట్ ఇచ్చేది అన్నీ.
హ్మ్. హ్మ్.
సరే, నీకు ఆ షో మొత్తం మీద నీకు లో అనిపించిన పాయింట్ అంటే ఏం చెప్తావు?
లో అనిపించిన పాయింట్ అంటే, అది ఒక పర్టిక్యులర్ పాయింట్ అంటూ కాదు. బట్ when we are అంటే మనం ఇవ్వగలం ఇంకా, we can do better, but we are not able to give our best అన్నప్పుడు లైక్ ఒక పాయింట్‌లో అట్లా అనిపిస్తుంటుంది కదా!
హ్మ్.
లైక్ స్టాగ్నెంట్‌గా ఒకటే దగ్గర ఉండిపోతున్నాను.
యాహ్!
Because it is a competition.
హ్మ్.
చాలా మంది ఉన్నారు మనతో పాటు. It is a race. అందరూ మనకన్నా ముందెళ్ళిపోతున్నారు. We are just stagnant there.
హ్మ్.
We have to do more, we have to do more అనుకుంటున్నాం కానీ somehow we are not able to give that output అన్నప్పుడు it is kind of అది కొంచెం లోగా అనిపించింది నాకు ఎట్ అ పాయింట్.
okay. మరి ఎక్సైటింగ్‌గా అనిపించిన పాయింట్ ఆ జర్నీ మొత్తం మీద?
ఎగ్జైటింగ్ అనిపించిందంటే it is literally a roller coaster. ఎందుకంటే ఇప్పుడు నేను డేంజర్ జోన్‌కి 2 టైమ్స్ వచ్చాను. సో, ఒకసారి ఫస్ట్ టైమ్ డేంజర్ జోన్‌కి వచ్చినప్పుడు నేను, కేశవన్న, స్కంద.
Yeah!
Skanda first he got saved.
Yeah!
నాకు కేశవన్నకి మధ్యలో ఇప్పుడు ఎవరు ఎలిమినేట్ అవుతారని. I was fully prepared because కేశవన్న is a very good singer.
హ్మ్.
He is super talented and one of the most sweetest human beings.
Yeah!
Literally అంటే he doesn't gatekeep things. అంటే నాలెడ్జ్ కానీ, సాంగ్స్ కానీ, అమ్మో వీళ్ళకి చెప్పేస్తే వీళ్ళు నాకన్నా బాగా నేర్చేసుకొని పాడేస్తారు, అలా ఏం లేదు.
హ్మ్. హ్మ్.
He is very open to everything. చాలా నాలెడ్జ్ షేర్ చేస్తాడు.
అంటే అలాంటి అన్నతో నాకు పడడం ఏంటి అంటే, నేనేంటి అసలు అన్న ముందు, I'm just
Starting of your career అనుకోవచ్చు.
blooming bud అంతే నేను.
యాహ్!
అప్పుడు అన్న నాకు పడినప్పుడు అన్న ఎలిమినేట్ అయ్యేసరికి నేను షాక్ అయిపోయాను లిటరలీ. అంటే లిటరలీ ఎలా అనిపించిందంటే
హ్మ్. నువ్వు సేవ్ అయ్యాననే దానికంటే అక్కడ అవతల ఎలిమినేట్ అయిపోయారని చెప్పేసి.
అదే అన్న ఎలిమినేట్ అయ్యాడని నేను షాక్ అయిపోయాను.
ఆ!
సేవ్ అయ్యానన్న ఆనందం కన్నా అదేమంటారు, అదొక కైండ్ ఆఫ్ బాధ. అంటే
హ్మ్.
నాతో నుంచుని నాకు అగేన్స్ట్‌గా ఎలిమినేట్ అయిపోవడం ఏంటి, అన్న is a very good singer కదా, he deserves a lot more stuff అన్నట్టు.
yeah!
ఎగ్జైటింగ్ అంటే ఇలాంటి చిన్న చిన్న టెన్షన్స్లోనే ఒక హ్యాపీ ఎగ్జైట్మెంట్ అని కాదు, అదొక అడ్రినలిన్ రష్ లాగా ఉంటుంది అనమాట.
హ్మ్. యాహ్!
అలాంటి ఎగ్జైట్మెంట్.
ఇంతకు ఆ కప్పు వరకు దగ్గరకొచ్చి అక్కడ మరి రాకపోవడానికి గల రీజన్ ఏంటి? ఏ సాంగ్ నిన్ను అక్కడ వరకు ఆపేసిందనుకోవచ్చు?
ఒక్క పర్టిక్యులర్ సాంగ్ అని నేను చెప్పను, ఎందుకంటే might have been a few performances, but నేను తక్కువ చేశాను అనడం కన్నా నాకన్నా బెటర్ చేశారు వాళ్ళు అనడం బెటర్.
హ్మ్.
ఎందుకంటే I gave my best, but నాకన్నా ఎక్కువ ఎక్స్పీరియన్స్ ఉంది, నాకన్నా బాగా పాడతారు ఏమో.
అబ్బా! okay.
అంటే ఈ షోలో నేను చేయగలిగింది చేశాను. I pushed myself to the limits and I gave my best. తను కానీ నాకన్నా ఇంకా బాగా చేశారు కాబట్టి తను కప్ వచ్చింది. He deserves it, he got it అందుకని.
ఓకే. సరే, నువ్వెప్పుడైనా గాని ఒక సాంగ్ పెర్ఫార్మ్ చేసిన తర్వాత, అరే! ఈ సాంగ్ ఇంకా నేను బెటర్‌గా పెర్ఫార్మ్ చేయొచ్చురా భయ్! ఇంకా నా ఇది కాదు నా శ్రీకీర్తి అంటే ఇది కాదు అని అనుకున్న సాంగ్ ఏదన్నా ఉందా?
అవును, అసలేం గుర్తుకు రాదు. సాంగ్ ఉంది కదా, ఆ సాంగ్ రష్మిక మ్యామ్ వచ్చిన ఎపిసోడ్లో నేను పాడాను.
హ్మ్. హ్మ్.
సో అయితే I could have done a lot better, a lot better.
okay.
It could have been a బొమ్మ బ్లాక్ బస్టర్ పర్ఫార్మెన్స్.
హ్మ్.
బట్ ఏమంటారు, అప్పుడు నాకున్న మైండ్కి, ఆ టెన్షన్స్కి కానీ, లేదా నా మైండ్లో ఏం తిరుగుతుంది, what are the thought processes, నా పక్కన ఏం జరుగుతుంది, a lot of factors add on అయ్యి maybe I couldn't give my best.
హ్మ్. మరి ఆ సాంగ్ పాడతావా ఇప్పుడు?
Sure, తప్పకుండా.
ఇప్పుడైతే అట్లాంటి టెన్షన్స్ ఏం లేవు కదా?
లేదు లేదు లేవు లేవు, పాడతా.
ఎగ్జామ్ టెన్షన్స్ కూడా లేవు. <laughs> ఓకే. <clears throat>
గోరువెచ్చని ఊసుతో చిన్న ముచ్చటని వినిపించని, ఆకుపచ్చని ఆశతో నిన్ను చుట్టుకుని చిగురించని, అల్లుకోమని గిల్లుతున్నది చల చల్లని గాలి, తెల్లవారులు అల్లరల్లరి సాగించాలి, ఏకమయే ఏకమయే ఏకాంతం లోకమయే వేళ, అహజంట ఊపిరి వేడికి మరిగింది వెన్నెల. అస్సలేం గుర్తుకు రాదు నా కన్నుల ముందు నువ్వు ఉండగా, అస్సలేం తోచదు నాకు నిమిషం కూడా నిన్ను చూడక. నీలో ఉంది నా ప్రాణం, అది నీకు తెలుసునా? ఉన్నా నేను నీ కోసం, నువ్వు దూరమైతే బ్రతకగలనా? ఏం గుర్తుకు రాదు నా కన్నుల ముందు నువ్వు ఉండగా, అస్సలేం తోచదు నాకు నిమిషం కూడా నిన్ను చూడక.
Wow! Mind blowing performance. And ఇంకా చెప్పాలంటే నువ్వు స్టార్టింగ్‌లో చెప్పావు చూసావా? బ్లాక్ బస్టర్ పెర్ఫార్మన్స్ అది. అట్లే ఉంది.
<laughs> Thank you అన్న, thank you so much.
<laughs> Okay. And ఇప్పటివరకు బోలెడన్ని సాంగ్స్ అన్నీ పాడే ఉంటావు. కాకపోతే నీ కెరియర్‌లో కానీ ఒకసారి అన్నీ అబ్జర్వ్ చేసుకుంటుంటే ఏ సాంగ్‌కి నువ్వు ఎక్కువగా కష్టపడ్డావు? ఎప్పుడైనా కానీ వదిలిపెట్టేసిన సాంగ్ ఏదన్నా ఉందా?
యాక్చువల్లీ కీర్తన ఉంది కదమ్మా సీజన్లో, తను చిన్న తను తను చిన్న, అవును, తను మెరిసేటి పువ్వ పాడింది ఒక ఎపిసోడ్లో.
చిన్న పాప. అందరికంటే చిన్నదనే. <laughs> హ్మ్.
I was so mind blown. అంటే ఎంత బాగా పాడిందంటే తన్ని చూసి నేను కూడా ఇలా పాడాలి అన్నొక్క అంటే చాలా ఇన్స్పైరింగ్ అనిపించింది.
ఓకే.
అంత చిన్న ఏజ్లో తను అంత బాగా పాడుతుంది, నేను కూడా why can't I do it అన్నట్టు.
Yeah!
So I tried learning that song, I'm still learning it. It is kind of tough. And ఇప్పుడు కొన్ని వెస్టర్న్ సాంగ్స్ ఉంటాయి,
Yeah!
కొన్ని జానరాస్ కొంతమందికి సెట్ అవ్వవు, వాళ్ళ వాయిస్ కల్చర్, మీరు చెప్పినట్టు వాళ్ళ వాయిస్ కల్చర్ వల్ల కానీ they can sing it, but it won't sound that good compare to a person who will sing good in a western genre.
హ్మ్. హ్మ్. yeah! In fact చెప్పాలంటే దానికి పర్ఫెక్ట్ న్యాయం అనేది మన గొంతు చేయలేదు అనుకోవడం.
చేయలేదు. ఎస్ ఎస్.
అంతే కదా! యాహ్!
కొన్ని వెస్టర్న్ సాంగ్స్ అలా అనిపిస్తూ ఉంటాయి నాకు. అంటే ఇప్పుడు లైక్ ఏమంటారు, తమిళ్లో ఒక సాంగ్ ఉంది ఇదువరై అని, గోవా సినిమాలో నుంచి ఉంది.
హ్మ్. యాహ్!
ఆ సాంగ్ కానీ
ఇదువరై పోవుల <laughs> ఆ సాంగేనా?
అవునవును, అదే అదే అదే.
ఓకే. యాహ్!
సో అంటే like I can sing well, maybe if I practice more, if I work more on that point of my area, I will definitely sing better అనిపిస్తుంది.
హ్మ్.
చూడాలి.
ఓకే.
యా,
అండ్ 'chitra' గారి అంటే నీకు చాలా బా ఇష్టం కదా!
చాలా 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 ఇష్టం.
చాలా అంటే చాలా ఇష్టం. మరి 'chitra' గారు సో, ఇట్లా స్పెషల్ షోస్ చేస్తూ ఉన్నప్పుడు నువ్వు కూడా ఇన్వాల్వ్ అయ్యావు. మొన్న ఒక టూర్ జరిగితే అందులో కూడా ఉన్నావు. ఎలా అనిపించింది?
అవును.
చిత్రమ్మని ఫస్ట్ నేను సూపర్ సింగర్‌లో ఫస్ట్ అసోసియేట్ అయ్యాను చిత్రమ్మతో. ఆ జర్నీ అది ఇంకో మెమరబుల్ జర్నీ. అది ఇంకో మర్చిపోలేని జర్నీ.
హ్మ్.
అక్కడి నుంచి మళ్ళీ 2022లో జరిగిందది. దాని తర్వాత మళ్ళీ we never had contact again. అమ్మ కానీ, నేను గాని ఎక్కడైనా కలవడం గాని అలా ఏం జరగలేదు.
హ్మ్. <clears throat> హ్మ్.
But after very long time మొన్న అక్టోబర్‌లో ఒక చిత్రామృతం అమ్మ చేసిన కాన్సర్ట్ దానికి ప్రెస్ మీట్ జరుగుతున్నప్పుడు మేము వెళ్ళి అక్కడ ఓపెనింగ్ చేసాం దానికి సాంగ్స్ పాడి.
ఓకే.
అప్పుడు చిత్రమ్మ కలిసారు మమ్మల్ని. కలిసినప్పుడు నేను చెప్పకుండానే "ఆ! శ్రీకీర్తి బాగున్నావా?"
ఓహ్!
అని అడిగినప్పుడు I was mind blown. అంటే ఎన్ని చోట్ల తిరిగుండరు.
హ్మ్.
It's been like more than 2 years. చాలా చోట్ల తిరుగుంటారు. చాలా ప్లేసెస్‌లో పాడుంటారు. చాలా మందిని కలిసుంటారు.
హ్మ్.
అంతమందిని కలిసినా మన పేరు గుర్తుండడం అంత పెద్ద లెజెండ్స్‌కి అంటే I feel I am blessed.
Yeah!
And నన్నే కాకుండా మా మమ్మీని కూడా గుర్తుపట్టారు. అంటే శ్రీకీర్తి మా అమ్మ బాగున్నారా?
హ్మ్. <laughs> అమ్మ అయితే ఆ! అనుకుని ఉంటుందేమో అసలు.
అంటే అమ్మ అయితే ఓకే. నువ్వంటే నువ్వు పాడావు కాబట్టి నువ్వు గుర్తుంటావు. నేను గుర్తుండడం ఏంటి?
అదే షాక్.
యాహ్! లిటరల్లీ అమ్మ ముందు పాడడం కానీ I think I am blessed to sing in front of her, to be associated with her.
yeah! In fact సింగర్‌గా అంటే మీకు అసోసియేషన్ కానీ, దగ్గర నుంచి చూసిన సందర్భాలుంటున్నాయి.
అవును.
మేము బయట వ్యక్తులమైనా గాని చూస్తూ ఉంటే, అమ్మ అంటే నవ్వే స్మైల్ ఉంటది. ఎంత స్వచ్ఛంగా ఉంటది.
అమ్మలో ఒక కళ ఉంటుంది.
యాహ్! ఎగ్జాక్ట్‌లీ. అలా భలే స్వచ్ఛంగా ఒక చిన్న పిల్లలు నవ్వుతే మనం ఎట్లా తీసుకుంటుంటాం అట్లా చూడాలనిపించేది.
అవునవును. అవును.
చిత్రమ్మ నవ్వుతుంటే అట్లా అనిపిస్తుంటది.
ఆవిడ మాట్లాడుతున్నప్పుడు కూడా అంతే సాఫ్ట్‌గా ఉంటది.
హ్మ్.
ఇప్పుడు దాకా నేను ఒక్కసారి కూడా చిత్రమ్మ చిరాకు పడడం కానీ, కోప్పడడం కానీ ఎనీ సిట్యుయేషన్
హ్మ్. అప్పుడు సూపర్ సింగర్ చేసే టైంలలో ఆ షోస్ మధ్యలో అట్లా కూడా ఆ!
అదే అంటున్నా. ఒక్కసారి కూడా చూడలేదు. అంటే ఇప్పుడు పోనీ నీరసం వచ్చన్న షూటింగ్ వల్లనో, దేని వల్లనో చిన్నగానే అన్‌కంఫర్టబుల్ ఫీల్ అయ్యి చిరాకు పడతారేమో కానీ అమ్మ ఒక్కసారి కూడా I never saw her అలా చేయడం ఎప్పుడు చూడలేదు నేను.
హ్మ్. ఓకే.
చాలా అంటే చాలా అలా ఎలా ఉండగలుగుతారో అని నాకు అంటే చాలా నేర్చుకోవాలి నేను అమ్మ నుంచి.
Yeah!
అదే అంటున్నా కదా! To be associated with her it's my honour and my blessing.
And Srikeerthi, super singer కానీ ఇట్లాంటి ప్రోగ్రామ్స్‌లో పాల్గొన్నావు. ఏంటంటే నార్మల్‌గా పాడడము అనేది డిఫరెంట్‌గా ఉంటది.
అవును.
కాకపోతే అంతమంది ప్రొడక్షన్ అండ్ కెమెరాస్ మన వైపే పాయింట్ ఔట్ చేసి ఉంటది, కాంపిటీషన్.
కాంపిటీషన్‌లో
ఆ టెన్షన్‌లో పాడడం అనేది ఎలా ఉంటది?
అంటే కొన్నిసార్లు it is not in our control. మన నర్వ్స్ కానీ, మన మైండ్ కానీ
హ్మ్.
అంటే చెప్పాలంటే I have to learn more about it.
హ్మ్.
Right now I'm learning. అంటే ఇప్పుడిప్పుడే I'm learning. ఇలా బయట పాడుతున్నప్పుడు కానీ, బట్ కాంపిటీషన్‌లో పాడటం అనేది is very different. ఎందుకంటే someone in front of you is judging you for your singing.
yeah!
మనతో పాటు ఇంకా చాలా మంది ఉంటారు. వాళ్ళు మనకన్నా బాగా పాడొచ్చు, లేదా మనమే వాళ్ళకన్నా చాలా బాగా పాడొచ్చు.
హ్మ్.
బట్ ఆ కాంపిటీషన్ అనే పాయింట్‌కి వచ్చేసరికి అంటే ఏమంటారు, ఒకరికొకరు డిఫరెంట్ సాంగ్స్ కదా!
యాహ్!
సో ఏమంటారు, ఇప్పుడు ఒకటే సాంగ్ ఇద్దరం పాడితే బెటరా నాట్ బెటరా అని ఉండొచ్చు. బట్ we are singers కదా! So we have to sing different songs. వాళ్ళు అంటే ఆ సాంగ్ నాకు ఇచ్చుంటే నేను బాగా పాడేదాన్ని, బట్ నేను బాగా పాడలేదు. పోనీ నాకు ఇచ్చిన సాంగ్ తనకిచ్చుంటే ఇంకా తను బాగా పాడేది, కానీ నేను బాగా పాడలేదు, అలా ఉంటుంది.
హ్మ్.
సో it is like మన టెన్షన్ కానీ మన మైండ్ కానీ కొన్నిసార్లు మన కంట్రోల్లో ఉంటుంది, కొన్నిసార్లు మన కంట్రోల్లో ఉండదు.
హ్మ్.
బట్ ఏమంటారు, అదొక డిఫరెంట్ కైండ్ ఆఫ్ స్పేస్, ట్రాన్స్ అది, ట్రాన్స్ అది లిటరలీ.
అస్సలు ట్రాన్స్ కదా! ఎప్పుడైనా కానీ భయపడి వెళ్ళిపోయిన సందర్భాలు కానీ, అరే first time in the initial days ఎప్పుడైనా అనిపించిందేదా?
భయపడి వెళ్ళిపోయినా అంటే అక్కడికే అంటే obviously everybody has those days.
మైక్ వణికిందా? mic వణికిందా? Yeah!
అంటే ఏమంటారు, భయపడి వెళ్ళిపోవడం అంటే అక్కడికి వెళ్ళాక it is either do or die అంతే.
ఓకే.
అక్కడికి వెళ్తే పాడాలి, లేదా you can never come back there again. So ఏమైందంటే ఐడల్ ఆడిషన్ అప్పుడు
హ్మ్.
నాకు ఒక పెద్ద బ్రేక్ వచ్చింది. సూపర్ సింగర్ తర్వాత చాలా పెద్ద బ్రేక్ వచ్చింది.
హ్మ్.
అండ్ ఆఫ్టర్ సూపర్ సింగర్ నా it was kind of my low point. ఎందుకంటే I got eliminated, not because I got eliminated, because I got eliminated because I didn't do well.
Okay.
Why didn't I do well అంటే ఎందుకు బాగా చేయలేకపోయాను, బాగా చేయొచ్చు కదా అని ఒక డిసప్పాయింట్మెంట్తో it was my low point. I was trying to get out of it.
హ్మ్.
అదంతా చేసుకొని మళ్ళీ ఐడల్కి రావడానికి I don't know if I was prepared or not.
Okay.
అంటే ఏమంటారు, నేను ఇప్పుడు రెడీయా, can I sing in a competition or not, నాకు తెలియలేదు.
హ్మ్.
But I still gave a shot. వెళ్ళాను, నేనే ఒకటే వెళ్ళాను. అంటే ఏదైతే అది అయింది, వెళ్ళి పాడేసొద్దాం, ఏదైతే అది అయింది, సెలెక్ట్ అయితే అవుతాం, లేదంటే లేదు అన్న మైండ్ సెట్తోనే వెళ్ళాను.
<chuckles>
అక్కడికి వెళ్తుంటే ఒక్కొక్క మెట్టు ఎక్కుతూనే ఉన్నాను.
హ్మ్.
లాస్ట్కి ఇంకా ఏమంటారు, థియేటర్ ఆడిషన్స్. అక్కడ తమన్ సార్, గీతాక్క, కార్తిక్ సార్ ఉన్నారు.
హ్మ్.
ఇంకా అక్కడ నాకు ఏంటి ఇలా సెలెక్ట్ అయిపోతున్నాను అని నాకే డౌట్ వచ్చింది, అంటే ఏంటి అన్నట్టు.
<laughs> ఓకే. నిజమేనా ఏంటి అని అనుకున్నావా?
<laughs> ఆ! అంటే అక్కడికే అప్పుడు నిజంగా చాలా టెన్షన్ వచ్చింది నాకు. అంటే ఏమంటారు, టు ఫేస్ దెమ్, అంటే to sing in front of camera again, it took me a lot of effort.
హ్మ్. Yeah! Even నేనిక్కడ కూర్చొని చేస్తున్నా కదా! ఇనిషియల్ Days నేను ఈ క్వెషన్ అడిగినప్పుడు నా ఇనిషియల్ డేస్ గుర్తొచ్చింది.
Yes. ఆ! అవును.
ఒక్క నిమిషం షేక్ అయిపోతది. కాళ్ళు వణుకుతాయి అన్నీ ఉంటది.
ఎవరికన్నా ఇప్పుడు మీ ఇంటర్వ్యూ చేసే వాళ్ళకన్నా ఇంటర్వ్యూ చేసే వాళ్ళే ఇంకా చాలా ఏమంటారు ప్రిపేర్డ్‌గా ఉండాలి కదా! ఎందుకంటే they have to keep the questions ready, keep them entertained, ఆడియన్స్‌తో టచ్‌లో ఉండాలి.
Questions ready, everything. హ్మ్.
చాలా చేయాలి. సో, అట్లనే సేమ్ ఇది కూడా. బట్ కార్తిక్ సార్ ముందు, తమన్ సార్ ముందు, గీతాకి ముందు పాడాలంటే I think I was still scared. నేను స్టేజ్ ఎక్కాక కూడా I was very scared. At a point నా ఫేస్ అంతా రెడ్‌గా అయిపోయింది చెప్పాలంటే నిజంగా టెన్షన్‌కి.
ఆ! <laughs> ఓకే.
అంటే I didn't know if I was ready to do it or not.
హ్మ్.
But పాడాను. సెలెక్ట్ అయ్యాను. సో, అది. అలా
కాదు నాన్న, ఏంటంటే ఈ సూపర్ సింగర్‌కి అండ్ ఐడల్‌కి మధ్యలో ఇంత చిన్న అంటే పెద్ద బ్రేక్ వచ్చింది అని అన్నావు.
ఐడల్.
యూజువల్‌గా ఆ టైంలో కూడా బోలెడన్ని ప్రోగ్రామ్స్ జరిగాయి. ఇండియన్ ఐడలే సీజన్స్ కూడా ప్రీవియస్ జరిగాయి.
సీజన్ 2 జరిగింది.
సో, ఈ ఏంటి అందులో పాల్గొనాలని ఎక్కడా నీకు అనిపించలేదా?
పాల్గొనాలని అనిపించినా అంటే మన మీద మనకి కాన్ఫిడెన్స్ లేనప్పుడు ఆ అవుట్‌పుట్ ఇవ్వడం కూడా అంత కరెక్ట్‌గా ఉండదు. అప్పుడు యాక్చువల్లీ సూపర్ సింగర్ అయ్యాక ఎందుకు లో అంటే నేను ఒక పాయింట్‌లో
హ్మ్.
ఏమంటారు సరిగ్గా పాడలేదు. I missed the lyric.
హ్మ్.
ఒక లిరిక్ పార్ట్ నేను పాడలేదు.
ఓకే.
దానివల్ల నేను ఎలిమినేట్ అయ్యాను. I know I could have done better. I could have been into finals. It was one step away from finals.
yeah!
But అంటే ఒక్క స్టెప్‌తో ఫైనల్స్ నుంచి బయటకొచ్చేసాను. అంటే it was very near.
Yeah!
So it was very disappointing. And ఆ లిరిక్ ఏమంటారు, ఆ లిరిక్ పాడకపోవడం అనేది it is a very ఏమంటారు అదొక ట్రామాటిక్ లాగా అయిపోయింది నాకు.
అది ఏంటంటే ఎవ్వరికైనా గాని అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా అయిపోతూ ఉంటది. ఎన్ని చాలా మంది కూడా అడిగామనమాట.
బ్లాంక్.
లిరిక్స్ ఎప్పుడైనా మర్చిపోయామంటే, ఓహ్! ఇన్ని సార్లు మర్చిపోయాం. కానీ దాన్ని మేనేజ్ చేసేస్తున్నా అని.
సింగర్స్‌కి కామన్ అది.
ఆ!
అయితే
ఇంతకు ఏ సాంగ్ అది?
శతమానం అన్నదిలే.
ఓకే. మరిప్పుడు పాడతావా ఏమన్నా?
అది యాక్చువల్లీ చెప్పాలంటే ఈ సాంగ్ స్పెషాలిటీ ఇది, ఏమంటారు, సూపర్ సింగర్‌లో ఈ సాంగ్ పాడి నేను ఎలిమినేట్ అయ్యాను.
హ్మ్.
ఐడల్‌లో ఈ సాంగ్ పాడి నేను సెలెక్ట్ అయ్యాను.
వావ్! <chuckles> ఎక్కడైతే ఆపావో అక్కడి నుంచే మొదలెట్టావు.
ఎగ్జాక్ట్‌లీ.
ఆహ్,
అంటే మళ్ళీ ఆ సాంగ్ చూస్ చేసుకొని పాడడానికి నాకు చాలా కాన్ఫిడెన్స్ కావాల్సొచ్చింది.
హ్మ్.
ఎందుకంటే ఆ సాంగ్ వల్లనే నేను ఎలిమినేట్ అయ్యాను. సమ్‌టైమ్స్ కొంతమందికి ఎలా ఉంటుందంటే ఏదన్నా చెడు జరిగితే మళ్ళీ ఆ పని చేయకూడదనంటే ఉంటుంది కదా! ఇప్పుడు నేను ఇది చేశాను, నాకు కాలింది.
హ్మ్.
మళ్ళీ నేను దాన్ని నేను ముట్టుకుంటానా? ముట్టుకోను కదా! సో, అట్లనే నాకు ఒక చిన్న భయం. But I overcame it now. So yeah!
Okay.
ఇప్పుడు పాడతా.
పాడతావా?
పాడతా.
పాడే కంటే ముందు ఒక్కటి అడుగు. ఆ లో పాయింట్‌లో నిన్ను సపోర్ట్ చేసిందెవరు?
లో పాయింట్‌లో బాగా సపోర్ట్ చేసింది మా పేరెంట్స్, నా గురు.
ఇప్పుడు నేను కరెంట్గా ఇది చెప్పాలి, ఇప్పుడు నేను కరెంట్గా నేర్చుకుంటున్న గురువు గారు కర్ణాటిక్ మ్యూజిక్ నేను సత్యశివ కుమార్ సార్ దగ్గర నేర్చుకుంటున్నాను.
ఓకే.
లైట్ మ్యూజిక్ ఎల్ఎంఏలో రామాచారి సార్ దగ్గర నేర్చుకుంటున్నాను నేను.
ఓకే.
సో వీళ్ళు నాకు చాలా సపోర్ట్ చేశారు. అంటే అమ్మ కానీ, నాన్న కానీ, అక్క కానీ, మా గురువు గారు శివ సార్ కానీ, రామాచారి సార్ కానీ, they were my backbone.
Yeah.
అంటే ఏమంటారు, మళ్ళీ పాడు నువ్వు ఏం కాదు అని ఆ పుష్ ఇచ్చింది వీళ్ళే నాకు.
నైస్. సరే, మరి ఆ సాంగ్ పాడతా.